అఖిల భారత విద్యార్థి సమాఖ్య గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో కొత్తపేట మల్లెలింగం భవన్ నందు AISF 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి జెండా ఆవిష్కరణ చేశారు AISF ఉమ్మడి రాష్ట్ర సహాయ కార్యదర్శి, ప్రస్తుత సిపిఐ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం మా జన్మ హక్కుని ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ తెల్లదొరలను తరిమి కొట్టడం కోసం ఆవిర్భవించిన సంఘం AISF అని కొనియాడారు. ఆగస్టు 12, 1936 ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఆవిర్భవించి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా పోరాటం నిర్వహించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి ప్రణీత్, ప్రతిపాటి అధ్యక్ష కార్యదర్శులు డేవిడ్, అమర్నాథ్, నగర సహాయ కార్యదర్శి వెంకట్, అజయ్, ఆనంద్, అమీర్, ప్రసన్న, సుబ్బు, నాని కుమార్, కార్తీక్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, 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 జిందాబాద్.
విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా AISF నాయకులకు, కార్యకర్తలకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య 90వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ కూడా తెలుసు, ఈ భారతదేశంలో ఆవిర్భవించినటువంటి మొట్టమొదటి విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి సమాఖ్య 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో లక్నో నగరంలో ఆనాడు AISF ఆవిర్భవించడం జరిగింది. భారతదేశ స్వతంత్రానికి ముందు ఆవిర్భవించినటువంటి విద్యార్థి సంఘం పుత్తిళ్లలోనే పిడికిళ్ళు బిగబెట్టి బ్రిటిష్ తెల్ల దొరలకు వ్యతిరేకంగా వాళ్ళని దేశం నుంచి తరిమికొట్టడంలో కీలక పాత్ర విద్యార్థులు పోషించారంటే దానికి ఏకైక కారణం అఖిల భారత విద్యార్థి సమాఖ్య. నాటి నుంచి నేటి వరకు కూడా విద్యార్థుల సమస్యలపైన, విద్యారంగ సమస్యలపైన అనేక వీరోచిత ఉద్యమాలు, పోరాటాలు, త్యాగాలు, విజయాలు సాధించినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఏకైక విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే అది ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తప్ప వేరే ఏ విద్యార్థి సంఘానికి అంతటి ఘనమైన చరిత్ర అని చెప్పి గర్వంగా చెప్పదలుస్తా ఉన్నాం. అదేవిధంగా నేడు మనం చూస్తా ఉన్నాం, పాలకులు మనల్ని పరిపాలిస్తా ఉన్నారు. ఈ భారతదేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ తరపున ఈ దేశంలో ఉన్నటువంటి విద్యారంగ వ్యవస్థని పూర్తిగా సమూలంగా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విద్యని పూర్తిగా కాషాయీకరణ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి లోకేష్ గారు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి విద్యార్థి సంఘాలని పాఠశాలకి, కళాశాలకి వెళ్ళదని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు భావ్యమో AISF అడుగుతా ఉన్నాం. నారా లోకేష్ గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు కళాశాలల్లోకి, పాఠశాలలోకి వెళ్ళలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా లోకేష్ గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క పరిపాలనలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వెలికి తీసేది విద్యార్థి సంఘం. ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేది విద్యార్థి సంఘం. ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేసేది విద్యార్థి సంఘం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు తీసుకుని వచ్చేటువంటి జీవోలు, మీరు తీసుకొచ్చేటువంటి ఆర్డర్లు, మీరు తీసుకునేటువంటి కొత్త కొత్త చట్టాలు AISF ని ఆపలేవు. విద్యార్థి దగ్గరికి వెళ్తారు, వాళ్ళ సమస్యని తెలుసుకుంటారు, ఆ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తారని చెప్పేసి AISF గా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం, సమాజ స్థాపన కోసం అఖిల భారత విద్యార్థి సమాఖ్య పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. AISF 90వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా.